రాధ, అభిమన్యుడు నా మేనల్లుడే కాక గొప్ప యోధుడు. అతను తల్లి గర్భంలో ఉన్నప్పుడు అర్జునుడు పద్మవ్యూహం గురించి చెప్పినప్పుడు చాలా శ్రద్ధగా విన్నాడు. పద్మవ్యూహం నుంచి ఎలా బయటపడాలో చెప్పబోతున్నప్పుడు నేనే ఆపివేశాను.
ఎందుకలా చేశావు కృష్ణ? అదే తెలియజేసి ఉంటే అతను ఇప్పుడు బ్రతికుండేవాడే కదా.
రాధ, గత జన్మలో అభిమన్యుడు చంద్రుడి కుమారుడు. చంద్రుడు అతనిని భూమిపైనికి పంపించే ముందు పదహారు ఏళ్లు మాత్రమే భూమిపై ఉంటాడని చెప్పాడు. ఆ మాట కారణంగా పదహారు ఏళ్లకే అభిమన్యుడు మరణించాడు.
కాని అతను నీ మేనల్లుడు కదా, నీవు అతనిని రక్షించలేకపోయావా?
రాధ, ప్రతి విషయంలో కర్మఫలం ఉంటుంది. అర్జునుడు తన సోదరులపై యుద్ధం మనస్ఫూర్తిగా చేయలేకపోయాడు. కాని తనయుడిని కోల్పోయిన తరువాత మాత్రమే అతను పూర్తిగా యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాడు. ఒకరి కర్మ ఇంకొకరిపై ప్రభావం చూపుతుంది రాధ. అభిమన్యుడి జీవితం కూడా.